ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe doughnuts. ఈ రెసిపీ కోసం నేను ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను. బట్ నాకెందుకో ఎక్కడ పర్ఫెక్ట్గా అనిపించలేదు ఆ రెసిపీస్తో నేను చేసినవి. ఇది మాత్రం మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. రెసిపీ చాలా బాగా వచ్చింది విత్ పర్ఫెక్ట్ టిప్స్ అనమాట. స్పంజీగా ఎంత బాగుందో కదా, వీడియోలో చూస్తుంటే మీకే అర్థమవుతుంది ఎంత గుల్ల గుల్లగా స్పంజీగా వచ్చాయో. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంది. పిండి చూసారా ఎంత బాగా పొంగిందో. ఈ స్టేజ్లోనే మనకు అర్థమైపోతుంది డోనట్స్ కూడా చాలా బాగా వస్తాయని. పిండి ఎంత బాగా పొంగి వస్తే డోనట్స్ కానీ బ్రెడ్ కానీ ఏదైనా అంత బాగా వస్తుంది. పిండి ఇలా పొంగాలంటే ఈస్ట్ కూడా అంతే మంచిగా ఉండాలి. దాన్ని కూడా ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ మనం లూకీవామ్ వాటర్ తీసుకోవాలి, లేదు మిల్క్ అయినా. ఇక్కడ నేను గోరువెచ్చని మిల్క్ తీసుకున్నాను. దీంట్లోనే half tablespoon sugar, half tablespoon yeast. Yeast వేసిన తర్వాత మనం ఈస్ట్ ఖచ్చితంగా పొంగాలి. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఈస్ట్ ఇలా పొంగాలి. ఇలా పొంగిందంటేనే బాగా ఉన్నట్టు. ఒకవేళ వెదర్ సరిగ్గా లేకపోతే కూడా పొంగదు. కొంచెం సమయం ఇచ్చి చూడండి. అప్పుడైనా సరే ఇలా పొంగి పైన ఇలా తెట్ట కట్టింది అంటే అప్పుడే ఈస్ట్ బాగున్నట్టు. మన రెసిపీస్ ఏవైనా సరే బ్రెడ్, డోనట్ ఏదైనా అప్పుడే బాగా వస్తుంది. ఈస్ట్ ఇలా పొంగిన తర్వాత ఒక గుడ్డును తీసుకొని నీట్గా వేసుకోవాలి. ఈ గుడ్డును కూడా నీట్గా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇది మిక్స్ అవ్వడానికి కూడా వన్ టు టూ మినిట్స్ పడుతుంది. ఇలా నీట్గా అంతా మిక్స్ అయిన దాకా కంపల్సరీ కలుపుకోవాలి. ఆ తర్వాత ఇది కూడా పొంగుతుంది. ఇది పొంగేలోపు ఈలోపు మనము పిండిని తీసుకుందాము. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు పిండి తీసుకుంటున్నాను. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కేజీ పిండి తీసుకొని దాంట్లోనే టూ టేబుల్ స్పూన్ షుగరు, కొంచెం రుచికి సరిపడా కొంచెం మనకు తెలియటానికి సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా మన ఈస్ట్ మళ్ళీ పొంగింది. మనం గుడ్డు వేసిన తర్వాత దీన్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ పిండి ఈస్ట్ అంతా ఎంతవరకు కలుస్తుందో అంతవరకు ముందు కలుపుకొని ఆ తర్వాత మాత్రమే తగినంత మిల్క్ చేర్చుకుంటూ కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఇక్కడ స్వీట్నెస్ ఇంకా కావాలి అనిపిస్తే కనుక ఇక్కడ ఇంకొక టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్లోనే కరిగించి వేసుకోవచ్చు, లేదా అలాగే కూడా వేసుకోవచ్చు. ఈ పిండిని కలపడానికి minimum fifteen to twenty minutes పైనే పడుతుంది. బౌల్లో కలపడం అవ్వలేదు. ఇంకా నేను ఇక్కడ గీ కూడా వేద్దామనేసి ఇలాగ కింద పడేసాను అనమాట. కింద వేసుకొని నీట్గా ఇలా పాముకోవాలి. ఇది కూడా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. బటర్ అయితే చాలా మంచిది. నెయ్యి వేసుకోవాలనుకునే వాళ్ళు నెయ్యిని బాగా గడ్డ కడుతుంది కదా, ఆ స్టేజ్లో యూజ్ చేస్తే బాగా బటర్ లాగా యూజ్ అవుతుంది. కానీ బటర్ ఎంత వీలుంటే అంత వేసుకొని ఇలా సాగదీసుకుంటూ పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా కలిపితే మాత్రమే పిండి పొరలు పొరలుగా బాగా కలిగి నీట్గా పొంగుతుంది. ఇక్కడ మనం ఒక టెస్ట్ చేద్దాము. ఇలా ఈజీగా వచ్చేస్తుందంటే ఈ పిండి సరిగ్గా రాలేదు. బాగా ఎలాస్టిక్ లాగా సాగాలి, పల్చని పొర ఏర్పడాలి, అప్పటిదాకా అనాలి. ఇక్కడ నాకు ఆ క్లిప్ మిస్ అయింది. బట్ నాకు అలా రావడానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. నేను ట్వంటీ మినిట్స్ అని చెప్పాను కదా, కానీ నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అలా మొత్తం అనిన తర్వాత పిండిని తీసుకొని ఇలాగ కిందకి తిప్పుకుంటూ ఉండాలి వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇలా పిండి అంతా కింద కనుక్కొని ఒక షేప్లోకి తీసుకొని మనం ఒక బౌల్లో పెట్టుకొని పెట్టుకోవాలి. ఇదంతా ప్రూఫింగ్ అవుతుంది, అంటే నీట్గా పొంగుతుంది, దీని సైజ్ డబల్ అవుతుంది. ఇలా అవ్వడానికి నాకు minimum thirty to forty five minutes పట్టింది. మీ వెదర్ని బట్టి వన్ అవర్ కూడా పట్టచ్చు. పిండి మరీ ఓవర్గా అయిపోకూడదు, మనకి తెలుస్తుంది చూడగానే మరీ ఎక్కువ పొంగిపోయిందా అని. బాగా పొంగిందంటే పల్లచంగా కనిపిస్తుంది అనమాట లోపలంతా ఎలా ఉంది అనేది కూడా. అలా పొంగకుండా ఇలా పొంగిన తర్వాత తీసి కలుపుకోవాలి. పిండి ఇంత బాగా పొంగిందంటే ఈస్టే కారణం. ఈస్ట్ ఒకవేళ మీకు ముందు చూపించినట్టుగా పొంగలేదంటే ఆ ఈస్ట్ మంచిది కాదు. మీరు ఈస్ట్ ప్యాకెట్ని యూజ్ చేసిన వెంటనే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ వాడాలనుకున్నప్పుడు ఎంత మోతాదు కావాలో అంత మోతాదు తీసుకొని బయట పెట్టుకుంటే మాత్రమే మంచిగా వస్తుంది. ఇది నాకైతే మా బేకరీలో తెలిసిన వాళ్ళు టిప్స్ చెప్పారు, అక్కడ నేను నేర్చుకున్నాను. అక్కడ అది మాకు భలే యూజ్ అయింది ఆ టిప్. ఆ తర్వాత ఆ పోర్షన్ అంతా తీసుకొని నీట్గా కలుపుకునేసి పొంగిన దాన్ని ఇలా నీట్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు చేతులతో ఇలాగా మనం చపాతీ కర్రతో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మందం కూడా ఎక్కువగా ఉండకుండా ఈ మందం చూసుకోవాలి, అంటే ఒక మనం చేతి మందం ఉంటుంది కదా అంత మందం చూసుకోవాలి. ఇక్కడ నేను బటర్ పేపర్స్ తీసుకున్నాను. అలాగే కట్ చేయడానికి నేను డోనట్ కటర్ కాదు, ఇంట్లో ఉన్న చిన్న కప్ తీసుకున్నాను, దాంతోనే ఇలా అంతా కట్ చేసుకున్నాను. కానీ నాకు దీంతో చేసినవి చాలా చిన్న డోనట్స్ లాగా అనిపించాయి. తర్వాత అంతా ప్రూఫింగ్ అయిన తర్వాత ఇలాగే మీరు పెద్ద కటర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇవి కూడా ఇలాగే వేశాను. ఇలా చేసుకున్న వాటిని తీసుకొని రౌండ్గా మంచి షేప్లో చేసుకోవాలి. దాన్ని మళ్ళీ మనం మధ్యలో కూడా ఒక హోల్ వేయాలి కదా, దానికోసం నేను ఇక్కడ నాజిల్ తీసుకున్నాను. చిన్నది కేక్ నాజిల్ ఉంటుంది కదా క్రీమ్ది, ఆ నాజిల్ తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ప్రూఫింగ్కి పక్కన పెట్టుకొని అలాగే మిగిలింది కూడా చేసుకోవాలి. ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా చిన్నదైందని, అందుకని ఈసారి పెద్ద గ్లాస్ తీసుకున్నాను. దాంతోనే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్లో మనకి ఎన్ని ఎన్ని కావాలన్నా కానీ ప్రతిసారి ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. వీటితో పాటు నేను మిగిలిన పిండితో చాక్లెట్ బాంబ్స్ కూడా చేశాను. అలాగే మీకు ఇంకొక ప్రాసెస్ చూపించానా. ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకొని జస్ట్ నార్మల్గా కొంచెం నూనె అద్దుకొని పిండిని ఇలా ఒత్తుకున్నాను. ఇలా ఒత్తుకొని మధ్యలో నాజిల్తో తీసుకున్నాను. నాకైతే ఇలా అయితే పర్ఫెక్ట్ షేప్ వచ్చింది, ఎందుకో ఇదే బాగా అనిపించింది నాకు. ఈ టిప్ కూడా మీరు యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసి చూడండి, భలే వచ్చింది. ఇలాగైతే డోనట్ మంచి షేప్ వచ్చిందనమాట. అంటే మనం కట్ చేసి తీసేటప్పుడు షేప్ చేంజ్ అవ్వకుండా. ఇవేమో నార్మల్గా నేను కట్ చేసినవి, ఇంకొకటి బటర్ పేపర్స్ చూపిస్తాను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇవేమో ఇలా చేసినవి, కానీ నాకు ఇవే మంచి షేప్ వచ్చాయి. సైజ్ కూడా మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ హీట్ చేయడం, ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే ఆయిల్ ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే కాగాలి. ఈ డోనట్ కూడా లో ఫ్లేమ్లోనే వేగాలి, మొత్తం లో ఫ్లేమ్లోనే కాగాలి. ఈ ఆయిల్ వేడెక్కాలి. బాగా వేడెక్కిన ఆయిల్లో ఇలా మనం వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చుట్టూరు తిప్పుకోవాలి రెండు సైడ్లు. అప్పుడే చూసారా ఇందాక వేసిన దానికంటే కూడా మళ్ళీ సైజ్ ఇంకా పెరిగింది. ప్రూఫింగ్ అయిన తర్వాత మళ్ళీ పెరిగింది. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ చిన్నగా మనం ఏదైతే బాగా కాలిందో ముందు అది తీసుకుంటూ మిగిలిన వాటిని వేసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ నేను కాలినవి కాలినట్టుగా తీస్తున్నాను, అన్నీ ఒకసారి కాలిని ఒకసారిగా తీస్తున్నాను. డోనట్ని ఎప్పుడైనా కొంచెం కాలింది ఇంకా కొంచెం సేపట్లో మరీ కాలుతుంది అన్నంగా తీసేస్తే చాలు, ఆ వేడితో మిగిలింది కూడా కాలిపోతుంది. ఇక్కడ మంచి కలర్ వచ్చి మంచిగా కాలాయి కదా, వీటిని నేను నీట్గా తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ కొన్ని చాక్లెట్ బాంబ్స్కి ప్రూఫింగ్ చేసి పెట్టాను. ఇది మరీ ఓవర్గా వచ్చేసింది, పొంగిపోయిందనమాట.
మరి ఇంత ఎక్కువ పొంగిపోతే లోపలంతా హోల్స్ వచ్చేస్తాయి, అలాగే నూనె కూడా ఎక్కువ పీలుస్తుంది. ఇది డబుల్ అయితే చాలు, కానీ నాకు త్రిపుల్ అయింది, అందుకే మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ ప్రూఫింగ్కి పెట్టాను. ఈ చాక్లెట్ బాంబ్స్ని కూడా ఇలాగే ముందుగా డోనట్స్ చేసుకున్నట్టే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి. కొన్నింటికి చిన్న హోల్స్ అయిపోయాయి, బాగా ప్రూఫింగ్ అయిపోయి. డోనట్కి మీడియం హోల్ ఉంటే బాగుంటుంది. నేను కొన్ని షుగర్లో డిప్ చేసుకున్నాను, కొన్ని చాక్లెట్. పర్సనల్గా నాకైతే షుగర్లోనే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు సినమన్ పౌడర్ కూడా వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అంటే చెక్క పొడి, మనం మసాలాల్లో వాడతాం కదా ఆ చెక్క పొడి. ఇక్కడ నేను చాక్లెట్ది కూడా చేశాను. ఈ చాక్లెట్ని నీట్గా డిప్ చేసేసుకొని, ఇది నేను నీట్గా ముందే ఇట్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. చాక్లెట్ సిరప్ ఇలా ప్రిపేర్ చేసుకొని మనం డిప్ చేసిన తర్వాత ఒకసారి ఇలా షేక్ చేసామంటే అది గీతలు గీతలుగా లేకుండా స్మూత్గా నీట్గా వస్తుంది. అలాగే అన్ని డోనట్స్కి చేసేసుకొని ఇలా ఇంకొకసారి కదిపామంటే నీట్గా వస్తుంది. మీరు ఒకసారి ఈ టిప్ ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్. మీకు బయట ఎట్లా వస్తుందో అలానే వస్తుంది. ఈ వైట్ చాక్లెట్ అయితే భలే ఏడిపించేసింది, చేస్తుంటే అస్సలు రాలేదు, కరగడం గట్టిగా అయిపోవడం ఇలాగే జరిగింది. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే బటర్ యాడ్ చేసుకున్నామంటే మనం ఏ చాక్లెట్ అయినా సరే గట్టిగా అయింది మళ్ళీ నీట్గా వచ్చేస్తుంది. ఈ వైట్ చాక్లెట్ని కూడా నీట్గా ఇలాగే డిప్ చేసుకొని షేక్ చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి మీరు ఇంకా రకరకాలుగా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ రెండు రకాలుగా మాత్రమే డెకరేట్ చేశాను. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు చాక్లెట్ బాంబ్స్ కూడా, వీటిని కూడా మనం ఇలాగే తీసుకొని ఒక స్ట్రా తీసుకొని స్ట్రాతో ఈ బాంబ్స్కి ఓపెన్ చేసుకున్నాను నేను. మీరు ఒకవేళ ఇలా కాకుండా నార్మల్గా చేసుకోవాలనుకుంటే మీరు పిండిని చుట్టుకునేటప్పుడే లోపల చాక్లెట్ పెట్టి కూడా చుట్టుకోవచ్చు. అది నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వీటిపైన నేను ఇంకా గార్నిష్కి వైట్ చాక్లెట్ దానిపైన బ్లాక్ది, బ్లాక్ బ్లాక్ పైన వైట్ది ఇలాగా గార్నిష్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇక్కడ స్పార్కిల్స్, స్ప్రింగ్స్ లేదంటే చాక్లెట్ చిప్స్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అద్దిరిపోతుంది. మనకి నచ్చిన ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు కూడా, అంటే స్ట్రాబెర్రీ చాక్లెట్ అలా కూడా. అలాగే చాక్లెట్ బాంబ్స్లో కూడా చాక్లెట్ ఫిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంతే, మన డోనట్స్ రెడీ అయిపోయాయి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే అందరికీ కూడా చాలా బాగా నచ్చాయి. చూసారు కదా, ఇంత ప్లఫీగా టేస్టీగా అంత బాగా వచ్చాయన్నమాట. ఇదే టిప్స్తో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగా వస్తాయి. ఎప్పుడైనా ఈస్ట్ మంచిగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇంకేమైనా బేకింగ్ కావాలంటే కామెంట్ చేయండి.